Welcome to V V B nine news channel Tirupati. ఉద్దేశపూర్వకంగా భూమి విలువ ప్రస్తావించలేదు భూమన కరుణాకర్ రెడ్డి, టిటిడి మాజీ చైర్మన్. టిటిడి భూమిని టూరిజం ల్యాండ్తో ఎక్స్చేంజ్ చేసుకోవడమే లక్ష్యంగా మే ఏడున సింగిల్ ఎజెండాతో టిటిడి మీటింగ్ నిర్వహించి దానిపై నెల రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ఆ తర్వాత ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున టిటిడి స్థలాన్ని టూరిజంకి, టూరిజం డిపార్ట్మెంట్ స్థలాన్ని టీటీడీకి ఇచ్చినట్లుగా జీవో ఇచ్చారు. పదిహేను వందల కోట్ల విలువైన ఇరవై ఎకరాల టిటిడి స్థలాన్ని టూరిజంకి అప్పగించి టూరిజం నుంచి వేరే స్థలాన్ని తీసుకుంటున్నారు. అయితే గతంలో ఒకసారి ఒబెరాయ్ హోటల్ నిర్మాణాన్ని ఖండిస్తున్నామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు టూరిజం డిపార్ట్మెంట్తో ఎక్స్చేంజ్ చేసుకున్న స్థలాన్ని ఒబెరాయ్ హోటల్కి ఇచ్చే విధంగా షాపులు కడుతున్నారు. ఇంకా చెప్పాలంటే గతంలో ఒబెరాయ్ హోటల్ నిర్మాణం చేయాలనుకున్న స్థలం కన్నా ఇంకా శ్రీవారి పాదాలకు దగ్గరగానే ఈ హోటల్ నిర్మాణానికి అనువైన స్థలాన్ని చంద్రబాబు ఇప్పిస్తున్నాడు. తిరుపతి అర్బన్ పరిధిలో ఉండే విలువైన భూమిని రూరల్ పరిధిలో ఉన్న టూరిజం ల్యాండ్తో ఎక్స్చేంజ్ చేసుకోవడం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులను అప్పనంగా దోచిపెట్టడమే అవుతుంది. ఈ రోజు జరిగిన టీటీడీ సమావేశంలో రెండు రకాల భూముల విలువకు వ్యత్యాసం ఉందని పేర్కొంటూనే వాటి విలువను ఉద్దేశపూర్వకంగానే ప్రస్తావించకుండా వదిలేశారు. పైగా ఎవరో టీటీడీకి దానం ఇచ్చినట్లుగా చెబుతూ ఆ భూమిని అయినా ఈ భూమి అని టీటీడీ టేబుల్ ఎజెండాలో పేర్కొన్నారు. ఈ భూమిని ఎక్స్చేంజ్ చేయడం ద్వారా ప్రభుత్వ లెక్కల ప్రకారమే టీటీడీకి వెయ్యి కోట్లు నష్టం జరుగుతోంది.
తారీఖు జరిగినటువంటి బోర్డు మీటింగ్లో, మే ఏడున జరిగినటువంటి బోర్డు మీటింగ్లో కేవలం సింగిల్ ఎజెండా ఈ ఎక్స్చేంజ్కి సంబంధించి. మాకు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ మీద సంతకం పెట్టి రిజెక్ట్ చేసినట్టుగా మా అబ్జెక్షన్స్ అన్నింటినీ కూడా, అంటే ఇరవై రెండవ తారీఖున బోర్డు మీటింగ్లో అనౌన్స్ చేశారు, ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసింది ఇరవై తొమ్మిదవ తారీఖున. ఇరవై తొమ్మిది ఏడున సంతకాలు పెట్టినటువంటి ఆ ప్రొసీడింగ్స్ పంతొమ్మిది ఎనిమిది అంటే దాదాపు ఇరవై రెండు రోజుల తరువాత మాకు పోస్టల్లో పంపించినారు. దానికి సంబంధించి ఇదిగో స్పష్టంగా పంతొమ్మిదవ తారీఖున టీటీడీ వాళ్ళు మాకు పంపించినట్టుగా ఉన్నటువంటి రిజిస్టర్ పోస్ట్. అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఉద్దేశపూర్వకంగా దీన్ని అణచివేయటానికి, సరే వాళ్ళ కారణాలు ఏంటో తెలియదు. మామూలుగా ఇలాంటి విషయాలలో పబ్లిక్ నోటీస్కు సంబంధించినటువంటి వాట్ల మీద లేట్ చేయకూడదు అన్నటువంటి సాంప్రదాయం ఉన్నది. ఒక వారం కంటే ఎక్కువ ఆలస్యం చేయకూడదు అనేటువంటి నిబంధన కూడా ఉన్నది భారతీయ చట్టం ప్రకారం. కానీ మూడు వారాల తరువాత మాకు పంపిస్తే మేము ఇరవయో తారీఖున దాన్ని రిసీవ్ చేసుకోవటం జరిగింది. ఆశ్చర్యంగా ఐదు ఎనిమిది ఇరవై ఐదున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగులో మాకేమో రిజెక్ట్ చేసినట్టుగా ఇరవై ఎనిమిదిలో మాకు పంపితే ఇరవై తొమ్మిది ఏడున రిజెక్ట్ చేసినటువంటిది ఇరవై ఎనిమిదిన మాకు పంపితే అంతకు పూర్వమే ఐదు ఎనిమిది ఇరవై ఐదవ తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగుల్లో దీనికి ఆమోదం తెలుపుతూ ఏడు ఎనిమిది ఆగస్టున ఏడవ తేదీ ఆగస్టు నెలలో గవర్నమెంట్ జీవో కూడా ఇచ్చేసింది. ఆ జీవో టీటీడీ స్థలాన్ని టూరిజానికి ఇచ్చినట్టుగా, టూరిజం స్థలాన్ని టీటీడీకి ఇచ్చినట్టుగా, అత్యంత పవిత్రమైన దేవస్థానం యొక్క స్థలాన్ని ఏ రీత్యా చూసినా అబ్జెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఏ కారణంగా అయితే హోటల్ నిర్మాణం అక్కడ జరగకూడదు అని చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, దానికంటే ముందే వెంకటేశ్వర స్వామి పాదాలకు అతి దగ్గరగా Aurobindo hospital, Tata cancer institute మధ్యనున్నటువంటి దాదాపు పదిహేను వందల కోట్లకు పైగా విలువ చేసి అసలు ఆ స్థలానికి విలువ అన్నది కూడా లేదు. కోహినూరు వజ్రానికి ఏ రకంగా అయితే విలువ లేదో వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి స్థలానికి కూడా విలువ లేదు. అంత ప్రాముఖ్యత కలిగిన, ఒకవేళ అమ్మకానికి పెడితే వచ్చేటువంటి డబ్బు మినిమం పదహైదు వందల కోట్ల రూపాయలు. అంత విలువైన భూమిని టూరిజం వాళ్లకి ఇచ్చి ఇచ్చినట్టుగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ఒక మాట చెప్పినారు. అక్కడ దేవరా గేవరా అని ఒబెరాయ్ హోటల్ నిర్మాణాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెబుతూ ఇప్పుడు ఈ ఎక్స్చేంజ్ చేసినటువంటి ల్యాండ్లోనే ఇరవై ఎకరాలు ఒబెరాయ్ హోటల్కు ఇవ్వాలన్నటువంటి కుట్ర చేస్తున్నారు. ఇది ధర్మం మీద దాడి. ఆశ్చర్యంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రోజున జరిగినటువంటి టీటీడీ బోర్డు సమావేశంలో ఏది అనుమతులు ఇచ్చినటువంటి రోజున ఎక్స్చేంజ్కి చేసినటువంటి ప్రొసీడింగ్స్లో ఐటెం నంబర్, ఇది ప్రొసీడింగ్స్ కాదు, చర్చనీయాంశంలో అజెండాలో the proposed T T D land is located in an urban mandal while the tourism department land is in a rural mandal, resulting in different basic land values. ఈ రోజున టీటీడీ ఉన్నటువంటిదేమో అర్బన్ మండలానికి సంబంధించి, అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటిది. టూరిజం ల్యాండ్ ఏమో రూరల్ మండలంలో ఉన్నటువంటిది. అక్కడే స్పష్టంగా తెలిసిపోతుంది ఎంత వాల్యూ తేడా వస్తుందన్నది. Additionally the proposed T T D land is classified as inam land అని చెప్పినారు. ఇక్కడ ఎవరైనా అజెండాను ప్రిపేర్ చేసినప్పుడు గౌరవనీయ అధ్యక్షులైనటువంటి నాయుడు గారు, మీరు చేసినటువంటి విషయం ఏందిరా అంటే వాల్యూకు తేడా ఉందని మీరే చెప్పినారు. ఎంత తేడా ఉందని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అజెండాలో. ఉద్దేశ్యపూర్వకంగా దాన్ని అణిచినారు. ల్యాండ్కు ఎంత వాల్యూ తేడా ఉన్నదన్నటువంటి దానిని అణిచి పారేసినారు. ఇలా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో బిఆర్ నాయుడు గారు టీటీడీ మండలి అధ్యక్షులైన తరువాత ఇప్పటి వరకు చరిత్రలోనే లేని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కోటాను కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి అన్యాక్రాంతమవుతున్నది. ఈ అన్యాక్రాంతం అన్న మాట కూడా నేనెందుకు వాడుతున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు నిరంతరము నా అంత భక్తిపరుడు లేనే లేడు, వెంకటేశ్వర స్వామి మా కులదైవం, ఆయనతో పెట్టుకుంటే సాగవు మీ ఆటలన్నీ కూడా అని మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారే. మరి మీరు దేవుడి భూమిని రక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద, బిఆర్ నాయుడు గారి మీద ఉంది కదా. మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి టూరిజం ల్యాండ్ను తీసుకోవాలా టీటీడీకి అన్నటువంటి ఉద్దేశం మీకు వచ్చినప్పుడు టీటీడీ ల్యాండ్ను టూరిజానికి ఎందుకు ఇస్తారు బిఆర్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరెందుకు ఏ ఎయిర్పోర్ట్ దగ్గరనో లేకపోతే చంద్రగిరి మండలంలోనో తిరుపతి రూరల్ మండలంలో ఇటువైపున ఆ ఇరవై ఐదు ఎకరాల రెవెన్యూ ల్యాండ్ను ఎందుకు ఇవ్వకూడదు?
అన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి టీటీడీ ల్యాండ్ను ఏ రకంగా ఇస్తారు? ఇప్పటి వరకు చరిత్రలో ఈ రకంగా ఈ ఎక్స్చేంజ్ చేసేటువంటి పద్ధతి టీటీడీకి లేనే లేదు. టీటీడీకి ఎవరైనా కూడా దానమిస్తారు. తమ పొలాలని ఆస్తుల్ని భగవంతుడికి రాసిచ్చినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు ఇద్దరు కలిసి చేసినటువంటిది ఏందిరా అంటే టీటీడీ ల్యాండ్ను వేరే వాళ్ళకి ఇచ్చేసినారు. అది కూడా మామూలు ల్యాండ్ కాదు, అంత ఖరీదైనటువంటి ల్యాండ్ టీటీడీకి కాగడా పోసి వెతికినా దొరకదు. అత్యంత పుణ్య కార్యక్రమాలకు వినియోగించాల్సినటువంటి ఆ భూమిని ఈ రోజున టూరిజం వాళ్లకు ఇవ్వటమన్నది నేరమే గాక, దైవ ద్రోహమే కాక, ధార్మిక వ్యవహారాల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిన్న చూపు తప్ప మరొక్కటి లేదు. నిజంగా మీరు టూరిజానికి సంబంధించినటువంటి ఆ ల్యాండ్ తీసుకొని ఎక్కడో ఇచ్చి ఉండొచ్చు కదా, కావాల్సినంత ప్రభుత్వ భూమి ఉన్నది. ప్రభుత్వ భూమి ఇది కూడా సెమీ గవర్నమెంటే, ఏది టూరిజం కూడా, దానికి దఖలుపరిచి ఉండొచ్చును. అలా కాకుండా టీటీడీ భూమినే మీరెందుకు ఇవ్వాల్సి వచ్చింది? దీని మీద హిందూ ధర్మం కోసమని అనేక మంది ఉద్యమాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజున దీని మీద పోరాటాలు చేయాలా, ప్రశ్నించాలా. ఇది ధర్మం మీద దాడి, ధార్మిక పనుల కోసమని వాడాల్సినటువంటి టీటీడీ భూములను మోసపూరితమైనటువంటి భూ మార్పిడిగా దీన్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవుడి భూమిని వాణిజ్యపరంగా మార్పిడి చేస్తున్నారు. అది కూడా ఎజెండాలో చాలా స్పష్టంగా ఇది ఇనాం ల్యాండ్ అని కూడా పేర్కొన్నారు. ఇనాం ల్యాండ్ అంటే అర్థం ఏంటి? ఎవరో మహానుభావులు దేవుడికి ఇచ్చినటువంటి పొలం అది ఇనాం ల్యాండ్. ఏదో ఆ ఎజెండాలో చాలా స్పష్టంగా additionally the proposed land is classified as inam land అని కూడా అజెండాలో ఉన్నది. ఆ స్థలాన్ని ఈ రోజున వాణిజ్య అవసరాల కోసమని, అది కూడా ఒబెరాయ్ హోటల్ కోసమని నాలుగున్నర కిలోమీటర్ల దూరం నుంచి రెండు కిలోమీటర్ల దగ్గరకు జరిపినారు స్వామి పాదాల చెంతకు. ప్రస్తుతానికేమో ఒట్టి ఎక్స్చేంజ్ అంటున్నారు, ఆ తర్వాత ఇవ్వబోయేది అందుకే. నువ్వు ఇవ్వాలనుకుంటే తిరుపతికి పది కిలోమీటర్ల అవతల ఎక్కడైనా ఇచ్చి ఉండొచ్చును, రేణిగుంట మండలంలో ఇచ్చి ఉండొచ్చును. అలా చెయ్యలా. దీన్ని వెంకటేశ్వరుని స్వామికి అంకితం చేయబడ్డటువంటి టీటీడీ భూములను వాణిజ్య ప్రయోజనాల కోసమని మార్పిడి చేయటం అన్నది చాలా దారుణమైన అభ్యంతరకరమైన విషయం.
దేవుడి ఆస్తులు కాపాడుతున్నాం, దేవుడి దగ్గర ధర్మ ప్రచారాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి కంకణం కట్టుకున్నాం అని చెబుతున్నటువంటి అధ్యక్షులైన బిఆర్ నాయుడు గారు మీ ఛానల్లో మా మీద చేస్తున్నటువంటి దాడి అంతా ఇంత కాదు. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం మీ మీద ఉన్నది కదా. మీరు ఎలా ఈ స్థలాన్ని టూరిజంకు దఖలు పరుస్తారు? ఇది మీ ధర్మ ప్రచారంలో భాగమా అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వమే ఆతిథ్యాన్ని ప్రోత్సహించాలనుకున్నప్పుడు దూరంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అలా కాకుండా అత్యంత పవిత్రమైనటువంటి టీటీడీ ల్యాండ్ని ఇవ్వటం ఏంటండి? ఈ రకంగా దీని వలన కనీసమంటే దేవుడి భూమి కంటే, అంటే ఆ టూరిజం ల్యాండ్ కంటే దేవుడి భూమిని ఇవ్వటం మూలంగా టీటీడీకి ప్రభుత్వ లెక్కల ప్రకారం, మార్కెట్ వాల్యూ ప్రకారం ఒకవేళ దానికి విలువే లేదు, ఎన్ని వేల కోట్లు పోసినా ఆ స్థలం దొరకదు. అలా లెక్కలు వేసినా దాదాపు వెయ్యి కోట్ల రూపాయల నష్టం టీటీడీకి వాటిల్లుతున్నది.